Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా ఫ్రెండ్స్? రంగనాథస్వామి ఆలయం. ఒకప్పుడు సెంట్రల్ జైలు అంట ఇది, నిజాంలది. ఇప్పుడు రంగనాథస్వామి ఆలయంగా మారింది. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్దాం. లోపల ఎలా ఉంది ఏంటి మన బ్లాగ్స్ అనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి చూడండి, ఎంట్రన్స్లో రెండు పులుల ఆకారం చూస్తున్నారు కదా. టూరిజం ప్లేస్ రంగనాథస్వామి ఆలయం. చూడండి, అందరూ హాయ్ చెప్పుకోండి.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు మేము వచ్చింది ఎక్కడికి?
రంగనాథస్వామి ఆలయం
రంగనాథం స్వామి ఆలయం చాలా ఏండ్లది కాబట్టి
చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పావురాలు కూడా ఉంది, చాలా పురాతన.
చూపియాలని వచ్చినాం. చూడండి, పూర్వకాలంది
ఓకే, మంచిగా ఉన్నావు.
చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, సెంట్రల్ జైలు. ఇందులో ఇవే ఉన్నాయి ఇప్పుడు మాత్రం. ఒకప్పుడు సెంట్రల్ జైలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పావురాలు.
నా రంగనాథ స్వామి జైలు చూడ. ఇప్పుడు ఇది చూడండి, చాలా బాగుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జామా మసీద్. అలాగే ఎలా ఉందో చూడండి, శిలాస్తూపం కూడా కనిపించడం అయితే జరిగింది. మనం ఇక్కడ ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్లో అయితే వెళ్ళాలి. జైలు ఉందంట, వెళ్దాం పదండి.
అబ్బరాని
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అభయ ఆంజనేయ స్వామి గుడి.
బువ్వలు చూడండి.
ఇక్కడి నుంచి మనకు స్టెప్స్ అయితే రావడం అయితే జరిగింది.
ఇటా
ఇక్కడి నుంచి వెళ్ళాలి, పదండి. పైన ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడ ఒక సొరంగ మార్గంలాగా రావడం అయితే జరిగింది.
ఇంకా స్వర్గం
ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి.
జైలుకు
చూడండి, ఇక్కడ కూడా ఒక బందిఖానా ఉందంట.
చాలా ఉంది,
మరి అది ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం పదండి.
చాలా ఉన్నది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
వెనకటి జైలు
ఇప్పుడు దేవస్థానంగా మారింది.
ఇప్పుడు జైలు పోయి దేవస్థానంగా మార్చారు కాబట్టి చాలా బాగుంది.
చూడండి
చూద్దాం పదండి.
లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం.
ఏ అబ్బు
మెట్ల మార్గం కూడా ఉందంట. ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి. ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. కిరీటం పట్టుకొని ఉన్నాడు, చూస్తున్నారు కదా. ఇక్కడ మనకు మెట్లు అయితే రావడం అయితే జరిగింది.
ఉన్నాయా?
పట్టుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కోట లాగానైతే కనిపించింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ గుడికి ఎంట్రన్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటు సైడ్ వెళ్దామని అనుకున్నాం, కాకపోతే తొవ్వలేదంట, మూసేసిర్రంట ఇప్పుడు. కాబట్టి మనం బయట నుంచి వెళ్ళి ఇటు నుంచి
అరే తోల
ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి మెట్లు ఎక్కుకుంటూ మనం పైకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. అటు ఇటు దిక్కు రెండు వైపులు ఉన్నాయి, ఒక వైపు మూసేసిండ్రంట. చూసినావు కదా, పద మమ్మీ పదండి.
మమ్మీ నేను ఎక్కనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకప్పటి జైలు ఇప్పుడు ఎలా మారిందో మీరు కూడా చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి రెండో మెట్లు, రెండో స్టెప్స్ వచ్చినాయి చూడండి. ఇటు సైడు ఒకటి ఉంది, మరియు ఇటు సైడ్ ఒక ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎలా కనిపిస్తుందో చూస్తున్నారు కదా.
మళ్ళీ జాగ్రత్తగా తినే పెడదాం.
రంగనాథస్వామి దేవాలయం.
నాని నేను కూడా ఎక్కుతాను.
సన్ని చెప్పులేడు
గౌడ సంచి కాడ అని చెప్పిన
విసిరే.
అటు ఆడ నిలబడు, అబ్బు వట్టిగా నిలబడు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు మమ్మీ.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఈ గుర్రం మీద సవాల్ చేయాలంటే ఎండ మీద చేస్తాను.
Welcome to my YouTube channel. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే
ఇది రంగనాథ స్వామి దేవాలయం.
చాలా బాగుంది. రంగనాథ
మీద చూడండి ఫ్రెండ్స్, రెండు పెద్ద ఏనుగులు, లక్ష్మి,
స్వామిగా మారింది, చాలా బాగుంది.
చాలా బాగుంది. లోపల ఎలా ఉంది ఏంటి చూద్దాం పదండి.
చూద్దాం పదండి, చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్,
Mummy mummy, hi friends,
ఇక్కడ ఎలా ఉంది.
అరే నాకేం
hi friends, hi friends, ఇప్పుడు మేమైతే జైలు ఉన్నాం. చూసారా అప్పట్లో జైలు ఎట్టున్నాయో?
సన్నీ ఇటు చూడు,
హాయ్ హాయ్.
షను
నువ్వు కూడా ఇలా డోర్ తీసుకొని పోయిట్రా ఇళ్ళకెళ్ళి.
ఎలా ఇలా
బందికానా.
ఇది నిజాంగా ఆ కాలం ఇది బందీఖానా చూడండి. ఎవరన్నా కొంచెం మిస్టేక్ తప్పు చేసినట్టయితే లేచి బంధించేవారట. ఇప్పుడు ఇవన్నీ మీకు తెలియాలి, పాత అన్నీ తెలియాలని మేము ఎంత దూరం వచ్చాం
మీరు ఇప్పుడు ఏ బందికానా అన్నారు?
చూడండి. మేము ఎంత కష్టంలో ఉన్నా మీకు తెలియాలని అన్నీ తెలియజెప్తాను. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, నేను దిగాను.
మా కష్టాలు పక్కకు పెట్టి
చూస్తున్నారు కదా
Hi friends, bye friends.
బందికానా
బందీఖానాలో బంధించేవారట.
Hi friends, hi friends, bye friends.
చూస్తున్నారు కదా.
హలో హలో
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక జైలే. ఈ జైల్లో ఎవరిని బంధించే వాళ్ళో తెలియదు. ఇప్పుడైతే సామాన్లు ఉన్నాయి ప్రస్తుతానికి. పదండి, ఎంత మందంగా ఉన్నాయో.
అప్పుడు ఆ కాలంలో చక్రవర్తి శివాజీ ఈ గుడి కట్టి అంటే ఈ మందిరం కట్టించారు కాబట్టి చాలా బాగుంది.
కెట్టేసి.
ఆయన మాట తీసేయకుండా, ఆయన గురువు కాబట్టి ఆ గురువు కట్టు అన్నారని ఇక్కడ రామ మందిరం కట్టు అని గురువు చెప్పిండట. ఆయన ఆజ్ఞ తీసుకొని వీళ్ళు ఈ రామ్ ఇది కట్టారు. చాలా బాగుంది. ఈ అతిపెద్ద తెలంగాణలో ఇదే పెద్దది. చూడండి ఆ వెనకట ఇవన్నీ జైలు ఇవన్నీ కట్టారు కాబట్టి ఇండ్ల నుంచి వెళ్ళి సొరంగ మార్గం ఉండేది ఒక నదిలకు.
స్తంభాలు, ఆ నది కూడా చూపిస్తాం.
ఆ నదిలో నీళ్లు తెచ్చి అభిషేకం చేసేది కాబట్టి ఇప్పుడు ఆ చక్రవర్తి శివాజీ మాట తీయకుండా ఈ రామ మందిరం కట్టారు.
రంగనాథస్వామి దేవాలయం.
రంగనాథస్వామి
ఇప్పుడు మనం పైన రంగనాథస్వామి దేవాలయానికి వెళ్దాం పదండి. మెట్లు వచ్చేసి ఎలా ఉన్నాయో స్టెప్స్ కూడా చూడవచ్చు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం రంగనాథస్వామి దేవాలయం. చూడండి
రంగనాథస్వామి గుడి.
గజస్తంభం. ఇక్కడ 10/3/75 అని రాసింది ఫ్రెండ్స్. అది చాలా పురాతనమైనది. పదండి. ఇక్కడి నుంచి గుడి పైన విగ్రహాలను కూడా మీరు చూడొచ్చు. క్లారిటీగా చూపిస్తున్నా చూడండి గుడి పైన విగ్రహాలను చూస్తున్నారు కదా, చూడండి క్లారిటీగా వచ్చిందా ఫ్రెండ్స్? గుడి పైన విగ్రహాన్ని చూడొచ్చు. మీరు కూడా ఇక్కడే ఉన్నారనుకొని దర్శనం కూడా చేసుకోవచ్చు. ఓకేనా? పదండి పదండి, లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూపిద్దాం. గజస్తంభం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పర్యాటక ప్రదాలు, రాలాయం, అశోక్ సాగర్ మరియు ఇవన్నీ రంగనాథస్వామి ఆలయం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రంగనాథస్వామి ఆలయానికి కూడా రావడం అయితే జరిగింది. లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చు.
కోటి రతనాల వీణ నా బంగారు తెలంగాణ అని ఇలా రాసే ఉన్నదట. చాలా బాగుంది ఇది చూడండి. అప్పుడు రంగనాథ స్వామి దేవాలయం అయిపోయింది, చాలా బాగుంది చూడండి.
రంగనాథ స్వామి దేవాలయం చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ శ్రీరాముడు. అమ్మా ఇది ఎక్కి చూద్దాం
నా గతం చేసా.
మమ్మీ, ఇది ఎక్కుదాం పదా.
3-4 ఇయర్స్ క్రితం రెండు మట్టి మళ్ళీ ఇప్పుడు 3 ఎకరాల మీద వేసేసి కేవలం నేను ఎంత 3 ఎకరాల మీద అంటే
చూస్తున్నారు కదా,
చాలా బాగుంది చూడండి.
డోర్లు చూడండి ఫ్రెండ్స్, రంగనాథ స్వామి ఆలయం చూడండి ఎంత బాగున్నాయో చూడండి. మత్స్యాకారం గుర్రం పైన, అలా కృష్ణుడు చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అప్పుడే రండి.
రాముడు, లక్ష్మణుడు, సీత ఉన్నాడు.
చూస్తున్నారు కదా, రాముడు, లక్ష్మణుడు, సీత అమ్మవారు.
రామలక్ష్మణుడు సీత.
చూడండి ఫ్రెండ్స్, గాడ్ ద్వారం అయితే చాలా విపరీతంగా అంటే విపరీతంగా వచ్చింది. చూస్తున్నారు కదా మన వీడియో. అటు సైడ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీతారాముల కళ్యాణ వేదిక అంట. ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుపుతారంట. ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా అంటే చాలా గాఢ లేచింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా భయంకరమైన గాఢద్వారం అయితే లేచింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అప్పటి నిర్మాణం ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చూడొచ్చు.
ఇగో సీత సీత
కళ్యాణ మండపం
సీత
దా బయట ఏడుందో ఇంకేముందో చూద్దాం.
జింక.
మాట వినకుంటే బందికాల్లో బంధించిస్తారట ఫ్రెండ్స్.
మాట వినకపోతేనే అప్పుడు ఇట్లా బంధించారు కాబట్టి వినాలే అని మా మనవరాలకు చెప్తాను, వినండి.
ఇప్పుడు వీళ్ళని మేము కూడా బంధించినాం.
చాలా బాగుంది.
ఇప్పుడు మనం చల్లుకోండి.
ఏరా
ఇది ధ్యానం చేసుకునే మందిరం అంట ఫ్రెండ్స్. అంటే మెడిటేషన్ కోసం కూడా అప్పట్లో గదులు నిర్మించారు. చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఓకేనా, పదండి. అప్పట్లో దర్వాజాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్దగా ఉండేవో. చాలా పెద్ద దర్వాజాలు మరియు చాలా పెద్ద పెద్ద ఆకారాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బందీఖానా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద బందీఖానా చూడవచ్చు. చూడండి
చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మాట వినకపోతే ఇంట్లో వేసి బంధించేవారట. ఇప్పుడు మా మనవాడు చూడండి, వినకపోతే అందులో.
మమ్మీ, డోర్లు చూడవచ్చు, చాలా బలంగా చాలా దృఢంగా. ఏ మమ్మీ సన్నీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా పొట్టి.
లే, నేను డోరెత్తాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జైలుకి వెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేనంట అప్పటి బందీఖానా అంటే జైలు. ఎలా ఉంది లోపల ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళాక చూపిస్తాం, ఓకేనా. జైలు డోర్లు కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. చూడండి జైలు.
పోయింది.
నసీం ఇక్కడనే ఉంది వెనక.
ఏ లే అబ్బా, భయపెట్టలేదు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వెళ్ళి మనం చూస్తే అప్పట్లో ఫేమస్ చెరువు కూడా మనకు కనిపిస్తుంది.
చాలా బాగుంది. ఇళ్ళనే గాజు దువారం.
ఇదంతా జైలు ఫ్రెండ్స్. ఘాట్ ద్వారం మొత్తం చాలా బీభత్సం ఉంది ఘాట్ ద్వారం మటుకు. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడనే అప్పట్లో జైలు బందిఖానా అంటే ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. వా.
ఇదే బందిఖానా జైలు. అగో చూడండి.
మరియు ఇక్కడ చూడండి, వాళ్ళు నిర్మించినటువంటి చెరువును చూడొచ్చు. ఇక్కడ నుంచి ఎంత పెద్దగా కట్టారు, ఎంత మంచిగా ఉందో. చాలా విశాలంగా చాలా పెద్ద డ్యామ్ లాగానైతే కట్టడం అయితే జరిగింది నాలుగు వైపులా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
అమ్మ
గంగా
తువ్వ
పువ్వా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా ఫేమస్ చెరువు అంట.
ఏంటి అబ్బు.
వాళ్ళ ఇల్లు
సన్న
వాళ్ళ ఇల్లు.
అమ్మో.
నానే కానీ చిన్నవాసు అన్ని కొంచెం గేటే కదా.
ఇదే ఫేమస్ చెరువు అయితే. నడువే నడువే సన్ను
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వెళ్ళి మీరు చాలా ఫేమస్ చెరువు మరియు మా కుటుంబ సభ్యుల్ని చూడవచ్చు, ఎంత మంచిగా గాడి ద్వారా ఎంజాయ్ చేస్తున్నారో చూడవచ్చు.
ప్రేమికులు. చాలా గాలి మా నరసింహ వేడైందంటే గాలే తోలిండు దేవుడు.
జైలు
చూడండి ఎంత పదక్యమైందో.
గాడి ద్వారం.
నత్తుగా చెట్టు నందుకట్టే
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేనంట నందు కట్టే
పెండి పిల్లి పెండి
పెళ్ళికి తెచ్చే చెట్టు అంట.
మందు ఎందుకంటే
నరసింహ సవాడి ఇంత గాడు ఆడద్దు కదా.
డాడీ హాయ్ చెప్పుకో,
ఎక్కడో మన ఇల్లు ఎక్కడి నుంచి
సన్నీ హాయ్ చెప్పుకో మమ్మీ.
కాదు నాని, నరసింహ సవాడి ఎక్కడో మన ఇల్లు
నడవాలి నడవాలి.
ఇక్కడనే ఉన్నా, చుట్టూ తిప్పుకొని రావాలా, లోపల తీయాల జైలు.
Jail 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 jail
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 1950లో దీన్ని
1950.
నిర్మించారు చూడండి, చాలా బాగుంది.
1950లో అంటే ఇది జైలు.
1950లో
జైలు ఎంట్రన్స్ లోకి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అబ్బా నసీమా
చూస్తున్నారు కదా,
ఆ కాలం
పదండి.
వేరు.
జైలు మొత్తం చూడండి ఫ్రెండ్స్, పావురాలు. ఇప్పుడు అప్పుడు జైలు, ఇప్పుడు పావురాలకు నిర్మాణం అయింది.
ఫోటో ఫోటో నసీమా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పురాతనమైన ఫోటోలు కూడా మనకి ఇక్కడ దొరికాయి.
ఫోటో ఇక ఫోటో ఇక
మమ్మీ రా, ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ. అప్పట్లో ఇందిరాగాంధీ ఎలా ఉండేది ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇందిరాగాంధీ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా క్లారిటీగా అంటే ఇంకా క్లారిటీగా కూడా చూపిస్తాను, మీరు ఇంకా చూడొచ్చు ఇందిరాగాంధీ అప్పట్లో ఎలా ఉండేవారు ఏంటి అనేది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరియు దాశరథి కృష్ణమాచార్యుల వారు కూడా ఉన్నారు. మరియు ఆంధ్ర యూనివర్సిటీలో ఇది ఒకటి అవుతుంది చూడండి, కృష్ణమాచార్యుల వారి ఫోటోలు. మరియు రాష్ట్ర అనుసారం కవిగా నియామకమైన పత్రం చూస్తున్నారు కదా. మదర్ తెరీసా, కవి బిరుదులు, అలాగే ప్రధాన సంస్థలు. అంటే ఇందులో ఒక గొప్ప కవులు కూడా ఉన్నారని అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఇది వీడియో చూస్తే. ఇక్కడ ఎంత పరిసర ప్రాంతాలు చూసినట్లయితే మీరు చూడొచ్చు. భారత ప్రధాని నెహ్రూ గారితో దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. అంటే కృష్ణమాచార్య వారు అప్పుడు జవహర్లాల్ నెహ్రూతో కూడా ఒక ఫోటో దిగినట్టయితే ఇక్కడ ఆధారంగా ఉంది, చూడొచ్చు. అలాగే భారత ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇతనే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, భారత ఉపరాష్ట్రపతి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం అటువైపు వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చు. ఇంకా క్లారిటీగా చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా. అండి ఎంత పెద్ద జైలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎక్కడికి వచ్చారు మా వాళ్ళు?
ఈ జైలు చూడండి, బాగా చీకటి ఉన్నది.
చీకటి కారగారు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జైలు బందిఖానా,
పావురాలు ఈ బందిఖానా ఇది.
చీకటి గదులు మరియు జైలు.
అమ్మో నాకు భయమైంది. అమ్మో
ఈ రెండు దర్వాజాలు ఒకసారి అయ్యమ్మ ఎలా ఉన్నాయనేది చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, అప్పటి రెండు దర్వాజాలు.
జరుగు జరుగు
అబ్బో ఇటు రండి.
ఇగో ఇట్లా ఉంది. ఇప్పుడు విడుదల చేసే జైలు మనం ఇగో ఇట్లా ఉంది.
గేట్లు మాత్రం చాలా మందంగా దృఢంగా ఉన్నాయి.
అమ్మో బాగున్నాయి, వాళ్ళు తప్పించుకోకుండా బందోబస్తు గేట్లు. అటు లేడీస్ ఇటు జెంట్స్ అట.
ఇక్కడనే పేపర్ ప్రోడక్ట్ కూడా తయారు చేసేవారంట. చూడండి, పేపర్ ప్రసారణ మరియు అవన్నీ కూడా నడిపేవారంట ఈ బందిఖానాలోనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సింహం ఆకారంలో ఎంట్రన్స్. లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. అప్పట్లో బందిఖానాలు మామూలుగా లేవు, చాలా దృఢంగా మరియు చాలా ఉన్నాయి. అప్పట్లో బందిఖానాల్లోనే ఇవన్నీ నిర్మించేవారు. చూడండి, చాలా బలంగా దృఢంగానైతే ఉన్నాయి గేట్లు. ముఖ్యంగా గేట్లు అయితే చాలా దృఢంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కటి ఇనుప గేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చాలా చాలా బరువు. అమ్మో, చాలా అంటే చాలా బరువు ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గేట్ మొత్తం చూడండి ఎలా దృఢంగా ఇప్పటికి కూడా ఎలా బలంగా ఉందో మీరు చూడచ్చు. ఇప్పటికి కూడా చాలా దృఢంగా మరియు బలంగా ఉండడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా.
ఈ గాలి ద్వారం చూడండి ఫ్రెండ్స్,
అమ్మ, ఈ పువ్వులు నువ్వు కూడా తెంపుకో.
చూడండి ఫ్రెండ్స్ గాలి దూరం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జైల్లో పువ్వులు కూడా తెంపుకుంటున్నారు.
ఇగో సనా చూడండి, చాలా బాగుంది. ఆడోళ్ళ
ఆడోళ్ళ జైలు కూడా ఉందట చూడండి.
ఆడోళ్ళ జైలు.
దొంగ రంగిరా నా కొడకల్లా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆడోళ్ళ జైలు ఇదంతా ఉన్నది.
పాఠం పాఠం
ఇటు సైడ్ వాళ్ళు యూజ్ చేసుకునేటువంటి అప్పటి బాత్రూమ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంటే స్నానాలకు ఒక గది, బాత్రూంలకు ఒక గది, మరియు బట్టలు ఉతుక్కోవడానికి ఒకటి. అప్పట్లో వాళ్ళ వసతులకు వాటర్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లైట్ వెలుతురు. కాకపోతే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది మేడం.
మడల్ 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 చంపేస్తాడు ఇక్కడ.
ఇక్కడ మోడల్ జైలు లాంటిది కూడా ఉంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ జైలు. ఎంత పెద్ద ఉందో ఏంటో కూడా చూడండి. తలుపులు అవన్నీ చూడవచ్చు. అమ్మో అమ్మో, నేనే చాలా భయపడ్డాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ జైల్లో బొమ్మ పోలీసులు కూడా ఉండడం అయితే జరిగింది.
అప్పుడు ఏ తప్పు జరిగినా కూడా మంచిగా బంధించేవారట. చూడండి ఫ్రెండ్స్, చాలా
వీళ్ళని చూసి నేను కూడా భయపడడం అయితే జరిగింది.
మేము కూడా భయపడ్డాం ఫ్రెండ్స్. ఎందుకు ఇట్లా నేను ఒకటేసారి భయపడ్డా ఫ్రెండ్స్.
సన్నీ మీరు కూడా దిగండి. సన్నీ పోమా, మీ వాళ్ళని పట్టుకో.
వాళ్ళ ఇద్దరు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్.
అంకు చూడండి.
మా యూట్యూబ్ channel ద్వారా ఎప్పుడు ఎప్పటియో జైళ్ళు, బందిఖానాలు ఇవన్నీ కాబట్టి చాలా మంది తెలియాలని మేమైతే
ఈ బందిఖానాలో ఇలా పోలీసులను పెడితే చాలా భయపడ్డాం.
తీసాము.
చూడండి,
ఆ దొంగలను బంధించేవారట. ఈయన పోయి తెలుగులో చెప్పేవాడట దీనికి అని
ఇతను మహాకవి అంట ఫ్రెండ్స్. అంటే అప్పట్లో రచయితలు రాసి చాలా వరకు
తీసుకొచ్చి ఇట్లా బంధించి
కవిత్వాలు అనేటివి చాలా ఇతని వల్లనే తెలుగు అభివృద్ధిలోకి వచ్చిందని నమ్ముతున్నాను. చూస్తున్నారు కదా, మహాకవి చేతిలో ఒక బల్పం కూడా ఉంది. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్,
ఆగకు ఇంకెంత
అప్పట్లో జైల్లో బుక్కులు రాసుకుంటూవారు అనే దానికి నిదర్శనం ఈ వీడియో. చూడండి.
చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నిల్చోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని కొత్త వీడియోస్తో మీనాసీమా.
కానీ మళ్ళా పోదాం.